సాయంత్రం 5 గంటల సమయం. జాగ్రత్తావస్థ నుంచి సుషుప్తికి జారాలనుకుంటున్న సూర్యకిరణాలు క్రమంగా కుంచించుకుపోతూ అంతదాకా స్పృశించిన ప్రకృతి వైపు దీనంగా చూస్తున్న సమయాన సామ్రాజ్యం ఇంట అడుగుపెట్టింది మధుళి. సాదరంగా ఆహ్వానించిన సామ్రాజ్యం ముందుగా అడిగింది, ఈ వారం సీరియల్ కనిపించలేదే వీక్లీలో? అనుకోని కారణాల వల్ల ప్రచురించలేకపోతున్నామని ప్రకటించారు. ఏమైందో తెలుసుకోవాలన్న ఉత్సుకతతో అడిగింది. ఎస్, నేనే స్క్రిప్టుని వెనక్కి తీసుకున్నాను అంది మధుళి. ఒక వారం గడువు కావాలన్నాను. ఎందుకని? రాసిన దానితో సంతృప్తి పడక. అదా లేకపోతే? సందిగ్ధంగా అడిగింది సామ్రాజ్యం. ధన్వి విమర్శతో సబ్జెక్టుని మార్చాలనుకుంటున్నారా? వెంటనే జవాబు చెప్పలేదు మధుళి. నిజానికి సామ్రాజ్యం సరిగ్గానే ఊహించింది. అయితే స్క్రిప్టు తిరిగి రాయాలనుకున్నది అందుకు కాదు. ముందు అనుకున్న కథానాయకుడి పాత్రని పూర్తిగా మార్చాలనుకుంది. అది ధన్వి పరిచయం అయ్యాకనే. ఇంకా స్పష్టంగా చెప్పాలి అంటే ఆమె తండ్రి ద్వారా ధన్వి గురించి మరింత తెలుసుకున్నాక. తను రాస్తున్న నీరవం సీరియల్కి ధన్వి అనబడే వ్యక్తి వరణ్లా అనిపించి ఆమెను కదిలించాడో, లేక నేటి యువతలో పేరుకుంటున్న అభద్రతా భావాన్ని చెరిపి వజ్రపుష్పాలు పూయించగల గ్రీష్మ గీతంలా అనిపించాడో ధన్వి పాత్రనే కథగా మలచి రాయాలనుకుంది. ధన్వి ఆలోచనా సరళి అతడి వ్యక్తిత్వపు పునాదుల నుంచి మొలకెత్తిన అగ్ని నాలుకల కాసారమే అయితే, అసలది నిజం కాగలిగితే అతడి జీవితాన్ని నవ్య శాసనంగా మలిచి సిరాతో శిల్పీకరించాలనుంది. నివురు దుప్పటి కప్పుకున్న ధన్వి గురించి 10 మందికి రచన ద్వారా తెలియజేసి ప్రకృతి జడలో తురిమిన నందివర్ధనంలా తను అలంకరించాలని ఆరాటపడుతోంది. ఆలోచనల నుంచి తేరుకున్న మధుళి అంది, మీరన్నది కొంతవరకు నిజమని నేను అంగీకరిస్తున్నాను సామ్రాజ్యం గారు. నాకు తెలిసిన ప్రపంచంలోని చాలామంది యువకులు కడుపులో కాళ్ళు పెట్టుకుని నిద్రపోతున్న నిరాశావాదులు. భాషని కోల్పోయి శబ్దరహితంగా మారి చీకటిని వెలుగుగా మార్చడం కన్నా అంధకారంలో వెలుగు భాషలతో బ్రతికితే చాలని సరిపెట్టుకునే వ్యక్తులు. విరబూయాల్సిన వయసులో రాలిపోవడం గురించి ఆలోచిస్తూ కొంచెం తేనె దొరికితే చాలు రాజీపడి బ్రతికేయొచ్చని భావించే ఈగల్లాంటి వాళ్ళు. మధులి నేత్రాల్లోని మెరుపుల్ని చూస్తోంది సామ్రాజ్యం. నిన్న మొన్నెప్పుడో గడ్డి పరకలా అనిపించిన ధన్విని ఇప్పుడు సౌందర్య మహిరణ్యంలా ఊహించుకుని మాట్లాడుతుంటే నివ్వెరపోయింది సామ్రాజ్యం. అందుకే అసహనంగా అనిపించినా కానీ ధన్వి పాత్రని సహజంగా భావిస్తూ నవలని తిరగరాస్తున్నాను. ఇంతవరకు నేను ఆలోచించిన సామాజిక స్పృహనే అంశాన్ని హీరో పాత్రలో మేళవించి ఒక ప్రయోగంలా పాఠకులకి అందించాలనుకుంటున్నాను. ఆ ప్రయత్నంలో ధన్విని ఇంకా పరిశీలించడానికి నిర్ణయించుకుని ఇలా వచ్చాను.
ఆగింది మధుళి. ఆ క్షణంలో ధన్వి గురించి డాడీ చెప్పింది జ్ఞప్తికి వచ్చినా సామ్రాజ్యంతో ఆ విషయం చర్చించాలనిపించలేదు. ఆయన ఇంకా రాలేదే? రోజుల తరబడి నిరీక్షిస్తున్న దానిలా మధుళి దిక్కులు చూస్తుంటే నవ్వుకుంది సామ్రాజ్యం. పర్వాలేదు, పరిచయం తన ద్వారా జరిగినా కానీ మధుళిలో ఇలాంటి సంచలనానికి కారణమైన ధన్విని మనసులోనే అభినందించిన సామ్రాజ్యం, బహుశా మీరడిగిన పజిల్కి జవాబు దొరక్క కుస్తీలు పడుతున్నాడేమో అంటూ అప్పటికే లోపలికి వస్తున్న ధన్విని చూస్తూ అడుగో అంది ఉద్విగ్నంగా. గుడ్ ఈవినింగ్ పలకరించింది మధుళి. తను విష్ చేస్తున్నట్టు తల పంకించిన ధన్వి మధుళికి అభిముఖంగా కూర్చున్నాడు. ఆలోచించాను. ధన్వి గొంతులో సందిగ్ధం లేదు. తనపై తనకున్న నమ్మకం వినిపించింది అంతే. చాలా ఆసక్తిగా అనిపించిన పజిల్కి ధన్వి ఏం చెబుతాడా అని సామ్రాజ్యం ఆలోచిస్తుంటే ఇచ్చిన ప్రశ్నని మరోమారు మననం చేసుకుంటున్నట్టుగా అన్నాడు ధన్వి. ప్రాణాపాయ స్థితిలో ఉన్న ముగ్గురిలో ఒకరు గర్భవతిగా ఉన్న స్త్రీ, మరొకరు ప్రపంచంలో మరణాలే ఇక లేకుండా చేయగల శాస్త్రజ్ఞుడు, ఇంకొకరు అనాథగా చెత్తకుండీలో దొరికి అమ్మకి ప్రాణ సమానమైన 5 ఏళ్ల పిల్లాడు. నాకున్నది ముగ్గురిలో ఒకరిని మాత్రమే బ్రతికించే అవకాశం. హఠాత్తుగా అక్కడ అర నిమిషం పాటు నిశ్శబ్దం పేరుకుంది. జవాబు ఎక్కడి నుంచి ప్రారంభించాలా అన్నట్టు కళ్ళు మూసుకున్నాడు. ముందు నా ఆలోచనల్ని విశ్లేషించి అప్పుడు నా అభిప్రాయం చెబుతాను. మధుళి విప్పారితంగా చూస్తోంది. ప్రపంచంలో మరణాలే లేకుండా చేయగల శాస్త్రజ్ఞుణ్ణి నేను కాపాడితే ఆ తర్వాత ఇక ప్రపంచంలో చావులుండవు. అవసరమైతే సిలువ వేయబడ్డ జీసస్ని బ్రతికించగలడు. సోక్రటీస్ లాంటి వేదాంతుల్ని మనకి మిగల్చగలడు. ఈ లోకంలో ప్రాణభీతి అన్న పదాన్ని తుడిచిపెట్టగలడు. నిజమే, కానీ ఆ వ్యక్తితో నాకు పని లేదు. ముందు అతన్ని బ్రతికించినా ఆ తర్వాత అతడి ద్వారా మిగతా ఇద్దరిని బ్రతికించుకోగలమేమో, కానీ అందర్నీ బ్రతికించగల శక్తి ఆ వృద్ధుడికి దక్కేది మరో రోజు తర్వాత మాత్రమే అన్నారు మీరు. అయితే ఆ ముగ్గురి ప్రాణాలు మిగిలేది మరో నిమిషం మాత్రమే. ఆ విషయాన్ని మీరు స్పష్టం చేశారు. సునిశ్చితంగా ఆలోచించి మాట్లాడుతున్న ధన్విని చాలా ఏకాగ్రతగా గమనిస్తూ అఫ్కోర్స్ అంది మధులి. పుట్టుకలు చావులు తప్పనిసరైన ఈ ప్రపంచంలో ఒక బుద్ధుడు పోయినా ఇంకో మహావీర జైనుడు పుడతాడు. లేదు అంతకు మించిన సంస్కర్త ఉద్భవించే అవకాశము ఉంది. అయితే సంస్కర్తలు లేకపోయినా వాళ్ళ ప్రవచనాలు ఇంకా బ్రతికే ఉన్నా వాటిని ఆచరించని ఈ ప్రపంచంలోని మనుషులు మారనిది చెప్పేవాళ్ళు లేక కాదు, వినాలనే ఆలోచన లేక.
పైగా పుట్టిన ప్రతివాడు బ్రతికి ఉంటే ఉండడానికి చోటు, తినడానికి తిండి దొరకడం పెద్ద సమస్యగా మారుతుందన్న ఆలోచనతో ఎకలాజికల్ బ్యాలెన్స్ కోరే మనిషిగా వృద్ధుడైన శాస్త్రజ్ఞుణ్ణి బ్రతికించలేను. వెంటనే రియాక్ట్ అయింది మధుళి. ఆయన్ని ముందు బ్రతికించుకుంటే మానవాళికి అవసరమైన వ్యక్తులనైనా మనం అతడి ద్వారా దక్కించుకోవచ్చుగా. మనుషుల్ని బ్రతికించడం కన్నా మనుషుల్లోని మానవత్వాన్ని బ్రతికించగల మనిషి అయితే ఆయన విషయంలో నేను సుముఖంగా రియాక్ట్ అయ్యేవాణ్ణి మిస్ మధుళి. వెల్ చెప్పండి అంది మధుళి. ఇకపోతే అమ్మ నీడన బ్రతుకుతున్న ఓ 5 ఏళ్ల అనాథ బాలుడు నన్ను కన్నతల్లికి ప్రాణప్రదమైన వాడు కావచ్చు. రేపు ఒక గాంధీగానో లేక జీసస్గానో ఎదిగేటంతా గొప్పవాడు కావచ్చు. కానీ ఒక్క క్షణం ఆగాడు. మూడో వ్యక్తి గర్భవతిగా ఉన్న స్త్రీ. కడుపులో ఉన్న ఆమె బిడ్డ కూడా రేపు సంఘాన్ని ఉద్ధరించగల సమర్థుడై ఉండొచ్చు. అంతకు మించి ప్రపంచంలో అడుగు పెట్టాలనే ఆలోచనతో ఓ కడుపున పడ్డ ప్రాణి అందరిలా తను బ్రతకాలనే ఆసక్తితో ఇంకా కళ్ళు తెరవని మాంసపు ముద్ద. రేపు పుట్టాక మీరు చెప్పిన శాస్త్రజ్ఞుణ్ణి మించిన వ్యక్తి కాగల అవకాశం ఉన్నవాడు. పైగా ఆమెను నేను బ్రతికిస్తే ఆమెకి ఆమె కడుపులో బిడ్డకి ఇద్దరికీ ప్రాణభిక్ష పెట్టినవాణ్ణి అవుతాను. సో నేను ఆమెను కాపాడ్డాన్నే ఇష్టపడతాను. అర నిమిషం మౌనం తర్వాత మధుళి వాలెట్లో నుంచి 3 ఎన్వలప్స్ని తీసింది. సామ్రాజ్యం, ధన్వి ఇద్దరూ విభ్రమంగా చూస్తుంటే ఈ ఎన్వలప్స్లో ఉన్న 3 జవాబులు మేధావులైన ముగ్గురు వ్యక్తుల నుంచి ఇదే ప్రశ్నకి నేను కలెక్ట్ చేసిన జవాబులు. ఓసారి చూడండి అంది వాటిని అందిస్తూ. మధుళి ఏం ఆశించి ఇదంతా చేసిందో సామ్రాజ్యానికి అర్థం కాలేదు. ధన్వి మొదటి ఎన్వలప్ తెరిచాడు. రామకృష్ణ మఠానికి చెందిన చైతన్యానంద స్వామి అభిప్రాయం ఉంది అందులో. మరణాన్ని ఆపడం అంటే సృష్టికి ప్రతిసృష్టి చేయడం వంటిది. ఇది మర్త్యలోకం. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా పోవలసిన వాళ్లే. భౌతికమైన దేహాన్ని తిరిగి పంచభూతాల్లో విలీనం చేయడం సృష్టికి అవసరం. అందుకే ప్రాణదానం చేయగల శాస్త్రజ్ఞుణ్ణి కాపాడడం అనవసరం. ఇకపోతే గర్భవతి అయిన స్త్రీ, ఆమె గర్భంలో ఉన్న బిడ్డ గురించి ఆలోచించడం రూపం లేని స్వప్నాన్ని దర్శించడం వంటిది. అందుకే ఎక్కడో పొదలో ఉందనిపించే పక్షి కన్నా చేతిలో ఉన్న ఫలం మనిషికి ముఖ్యం కాబట్టి 5 ఏళ్ల పసికందుని కాపాడడమే నయం. పైకి చదివాడు ధన్వి. సామ్రాజ్యం అబ్బురంగా చూస్తోంది. మరో అభిప్రాయాన్ని రాసింది Telugu సాహిత్యం ద్వారా జ్ఞానపీఠ బహుమతి సాధించిన కవిది. సంఘానికి శాస్త్రజ్ఞానుల అవసరమే కానీ శాస్త్ర పరిజ్ఞానం కన్నా తరాన్ని రేపటి తరంలోకి నడిపించే మానవతా దృక్పథం గల సంస్కర్తలు ఈ ప్రపంచానికి అవసరం. అందుకే శాస్త్రజ్ఞుడి కన్నా అనాథగా ప్రపంచం అండ కోసం ప్రాకులాడుతున్న 5 ఏళ్ల బాలుడి కన్నా సాంఘిక సమస్యల పద్మవ్యూహాన్ని ఛేదించగల బిడ్డని మోసే గర్భవతి అయిన స్త్రీని బ్రతికించడం అవసరం.
చిత్రమైన కాంట్రడిక్షన్లా అనిపించింది. చివరిది డిఫెన్స్ రీసెర్చ్కి చెందిన ఓ శాస్త్రజ్ఞుడి అభిప్రాయం. చరిత్ర పరిణామ దశ గురించి మనం లోతుగా ఆలోచిస్తే మనిషి మనుగడని శాసించింది శాస్త్ర పరిజ్ఞానం. ఒక విషయాన్ని శోధించి సాధించాలి అంటే ఏ వ్యక్తైనా అపారమైన సాధన ఒక్కటే కాదు, తనకి చెందిన చాలా సుఖాల్ని త్యాగం చేయగల ఔన్నత్యం కావాలి. అందుకే అహోరాత్రులు శ్రమించి మనిషికి మరణం లేకుండా ఆపగల ఫార్ములాని కనిపెట్టిన శాస్త్రజ్ఞుణ్ణి మనం బ్రతికించుకోవాలి. అప్పుడు ఈ ప్రపంచంలో ఏ మనిషి అణ్వస్త్రాల గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఆకలి చావులు ఉండవు. అంతేకాదు, అంత శక్తివంతుడైన ఆ శాస్త్రజ్ఞుడు రేపు మనుషుల మనసుల్ని మార్చి ప్రపంచాన్ని వసుదైక కుటుంబంగా తీర్చిదిద్దగల మరో మార్గాన్ని కనిపెట్టగలడేమోగా. ముగ్గురి అభిప్రాయాల్ని చదివిన ధన్వి సాలోచనగా మధులిని చూశాడు. మీరు చెప్పండి సామ్రాజ్యం గారు, మధులి అడిగింది. ధన్వితో కలిపి మీరు నలుగురి జవాబుల్ని విన్నారుగా, మీకేది కరెక్ట్గా అనిపించింది? ఏది కరెక్టో నాకు తెలీదు, కానీ నలుగురు చెప్పింది కన్విన్సింగ్గానే ఉంది అంది సామ్రాజ్యం అర్థం కానట్టుగా మధులిని ధన్విని ఇద్దరిని చూస్తూ. మీరు మాట్లాడాలి ధన్వి, మధులి ప్రోత్సహించింది. తప్పకుండా కాంట్రడిక్ట్ చేస్తాడనుకుంది. దీనికోసం అవసరమైతే వాగ్యుద్ధానికి దిగుతాడని భావించింది. ఒకవేళ ధన్వి అదే పనికి పూనుకుని ఉంటే మధులి ఆలోచనలు ఎలా మారి ఉండేవో ఆమెకి తెలీదు. కానీ ధన్వి మృదువుగా అన్నాడు, ముగ్గురు రాసిన అభిప్రాయాలు క్లుప్తంగా ఉన్నా లోతుగా వెళితే అర్థమవుతున్నది ఒక్కటే మిస్ మధులి. జాన్ మిల్టన్ అన్నట్టు మన ముందున్నది స్వర్గమో నరకమో నిర్ణయించేది మనం కాదు, మన ఆలోచన విధానం అన్న పాయింట్ గుర్తుకొస్తోంది. మధులి వెంటనే అంది, మంచి కానీ చెడు కానీ వాటి అస్తిత్వం నిర్ణయించబడేది మన వ్యక్తిత్వం బట్టి అన్నాడు షేక్స్పియర్ కూడా. ధన్వి మౌనం మధులికి ఎంతటి ఉత్సాహాన్ని అందించింది అంటే ధన్వి మూర్ఖుడు కాదు, కానీ అతడి మాటల్లోని వాడి భావాల్లో వేడి అతన్ని దోషిగా నిలబెడుతుంది. అందరిలోనూ ఆశావాదమే ధ్వనించినప్పుడు ఎవరిని తప్పుపట్టగలం అన్నాడు ధన్వి ముగిస్తున్నట్టుగా. నైతిక విలువల గురించి ఆలోచించడం, ఆచరించడం దోషమని భావించే మెటీరియలిస్టుల దృష్టిలో అతడు కానివాడు కావచ్చు. ఆలోచన అంగవైకల్యంలో బ్రతుకుతూ నిజాయితీ పరుల్ని చూసి నవ్వుకోవడం అలవాటైన సమాజంలో ఓ పక్క గ్రహాంతరాల్ని కొలిచేస్తున్నామని సంబరపడే వ్యక్తులకి తమలోకి తాము చూసుకోవడం చేతకాని సగటు జీవులున్న ఈ సంఘానికి ధన్వి ఓ అహంకారి కావచ్చు. మిస్ మధులి, ధన్వి ప్రశాంతంగా అడిగాడు, మరి ప్రశ్న అడిగిన రచయిత్రిగా మీ జడ్జిమెంట్ తెలుసుకోవాలనుంది.
మధుళి ఉద్విగ్నంగా చూసింది. వెన్నెల పువ్వులా వికసిత వదనంతో మనసు కవాటాలని తెరచి అనుమతి లేకుండా ఎదను ఎర్రలా కొరికేసే అల్లరి పిల్లాడిలా చొచ్చుకుపోతున్నాడా? లేక యవ్వన తొలివేకువలో ఎదురైన తొలి బాటసారిలా వద్దని చెబుతున్నా పలకరించిపోయే తొలి ప్రత్యూష వదనంలా నిట్టూర్పుకి అవకాశమివ్వని నిశ్వాసపు నిర్వచనంలా తన మనసుని ఆక్రమిస్తున్నాడా? నేను మీ నుంచి జవాబుని ఆశిస్తున్నాను అన్నాడు ధన్వి నిశ్చలంగా చూస్తూ. ఏం జవాబని చెప్పను మిస్టర్ ధన్వి? మనసుని బట్టి మనిషి అని మీకు తెలిసిన సూత్రాన్నే మళ్ళీ మీకు చెప్పి నా మూర్ఖత్వాన్ని మీ ముందు ప్రదర్శించుకోనా? జీవితం అంటే భిన్నత్వంలో ఏకత్వం అంటూ అవివేకిలా మీ ముందు తలవంచనా? మధులికి తెలీదు తను అంత పటిష్టంగా తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయగలనని. పైగా మీరన్నట్టే అందరి జవాబుల్లో కనిపిస్తున్నది ఆశావాదమేగా. ఆదిపర్వం దగ్గరే ఆగిపోవాల్సిన బ్రతుకు భారతాన్ని ఆగని పురాణంగా మార్చాడు నిన్న మొన్న రణరంగంలా అనిపించిన ధన్వి. అర నిమిషం నిశ్శబ్దం. అసలు నేను మీకు ఆ పజిల్ని ఇచ్చింది ఆలోచించే కాదు ధన్వి, అనాలోచితంగా. నిజం, మీ మాటల్లో నాకు అహం కనిపించింది. మీరు మిమ్మల్ని మించి అంచనా వేసుకునే మనిషిగా అనిపించారు. అందుకే ఆ రోజు మీకు గుణపాఠం చెప్పాలని ప్రయత్నించి ఓడిపోయాను. మీ ఆలోచనల్లో మీకు తెలియనివి లేవు. నేను మీకు చెప్పి ఒప్పించలేని ఓ జవాబు కోసం మరో ముగ్గురి అభిప్రాయాన్ని అడిగి రాయించుకొచ్చాను. అంతా మేధావులే. మేధావి అనే పదాన్ని ఆమె వాడింది ధన్విని ఆనందపరచాలని కాదు. ఇప్పటికే ఆ సత్యాన్ని ఆమె మనసు సైతం అంగీకరించింది కూడా. ఈ నా ప్రయత్నం అంతా ఒక నిజాన్ని మీకు తెలియచెప్పడానికే మిస్టర్ ధన్వి. నిద్ర నుండి తను మేల్కొందో, అతన్ని మేల్కొల్పాలనుకుందో మార్దవంగా అంది. ఒకే జవాబు వచ్చేది మ్యాథమెటిక్స్లో, కానీ జీవితంలో ప్రతి సమస్యకి 10 రకాల జవాబులుంటాయి. ఇది మీకు తెలియదని కాదు, మీకు తెలిసినా పట్టించుకోని ఆ నిజాన్ని మీకు తెలియచెప్పాలని. ఏ ప్రశ్నకో జవాబు తెలిసినట్టు పైకి లేచిన మధుళి ఓకే ఇక వస్తాను అంటూ వెళ్ళింది, ఎవరో తరుముతున్నట్టుగా. సామ్రాజ్యం మాత్రమే కాదు, మధులి ప్రవర్తనకి ధన్వి కూడా విస్తుపోయాడు. 2 నిమిషాల నిశ్శబ్దం తర్వాత అంది సామ్రాజ్యం. కొన్ని పరిచయాలు కొందరు వ్యక్తులపై అసాధారణమైన ప్రభావం చూపిస్తుంటాయి ధన్వి. బహుశా అందమైన ప్లస్ తెలివైన మధులిని నీ పరిచయం అంతగా కదిలించినట్టుంది.
ఉన్నట్టుండి నువ్విలాంటి స్టేట్మెంట్ ఎందుకిచ్చావు? ధన్వి గొంతులో వ్యంగ్యం ధ్వనించడంతో చిరుకోపంగా అంది సామ్రాజ్యం. చాలా తెలుసుకునే నీకు ఆడపిల్ల మనసుని అర్థం చేసుకునే తెలివి లేదనిపించబట్టి అలా ఎందుకనుకుంటున్నావు? మధులి మాటలు నీకు బోధపడి ఉంటే ఆమె మనసుని నువ్వు గ్రహించేవాడివి కాబట్టి. సామ్రాజ్యం ఎందుకిలా మాట్లాడుతుందో అర్థం కాని ధన్వి వెంటనే ఓ జోక్ చెప్పాడు. ఇద్దరు పెళ్ళైన మగాళ్ళు పెళ్లికి ముందు శృంగారం వ్యవహారం గురించి మాట్లాడుకుంటున్నారు. అందులో మొదటి వ్యక్తి, నేను పెళ్లికి ముందు మా ఆవిడతో అస్సలు శృంగారం వ్యవహారం నడపలేదు, మరి నువ్వో అంటూ అడిగాడు. దానికి రెండోవాడు, నడిపింది లేనిది మీ ఆవిడ్ని చూస్తే గాని చెప్పలేనన్నాడట. పకాల్న నవ్విన సామ్రాజ్యం, నువ్వు ఇలాంటి పచ్చి జోక్ ఎందుకు చెప్పావో తెలుసుకోవచ్చా అంది అల్లరిగా చూస్తూ. ఒకటి, ఆలోచన ఉన్నా అనాలోచితంగా మాట్లాడడానికి ఆ రెండో వ్యక్తి లాంటి అవివేకిని కాను అని చెప్పడానికి. రెండు, నాకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉందని నీకు అర్థం కావడానికి. ధన్విలో తొలిసారి మరో కొత్త కోణాన్ని చూడగలిగిన సామ్రాజ్యం, not bad, శృంగారం విషయంలో నేను అనుకున్నంత అమాయకుడివి కావు అంది. ఇదంతా మధులి మూలంగా వచ్చిన మార్పే అయితే అది ఆహ్వానించదగ్గదే అనుకుంటూ అప్పుడప్పుడు ఇలా మాట్లాడొచ్చుగా. మాట్లాడాలి అంటే అకేషన్ రావాలి. అంటే నువ్వు నీ పందెంలో ఓడిపోవడం లాంటిదా? రెచ్చగొడుతున్నట్టుగా అంది సామ్రాజ్యం. త్వరలోనే సగం పందెం గెలవబోతున్నాను సామ్రాజ్యం అన్నాడు ధన్వి. ఢిల్లీ వెళుతున్నాను ఆశావాదంతో, ఈసారి సెలెక్ట్ కాబోతున్నాను యథాలాపంగా చూసింది. మన పందెంలో నువ్వు జాబ్లో సెటిల్ కావడం అన్నది ఒక భాగమేమో కానీ అదే మన పందెం కాదు ధన్వి. జూలై 23 దాకా నువ్వు నువ్వుగా ఉండాలి, నటించకూడదు, రాజీ పడకూడదు. అసలు ఎందుకని వాస్తవాన్ని జీర్ణించుకోలేకపోతున్నట్టుగా అన్నాడు. 3 నెలల గడువుతో నేను నువ్వనుకున్నట్టుగా మారుతానని ఎందుకనుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు. మన పరిచయమైన ఇంతకాలము నిన్ను చూశాను, చదివాను తప్ప ఏకాగ్రతగా పరిశీలించలేదు ధన్వి. ఇంతకాలానికి నీతో పందెంలో అడుగుపెట్టిన నేను కాలం విలువ తెలిసిన దానిలా ఈ 3 నెలల పరిశీలనని 10 కాలాల బ్రతుకుగా మలుచుకోవాలనుకుంటున్నాను. నీ మీద నీకెంత నమ్మకం? నా నమ్మకం నా మీద కాదు ధన్వి, జీవితాన్ని క్షణంలో శాసించగల కాలం మీద. చిత్రంగా నవ్విన సామ్రాజ్యం, బై, బహుశా నువ్విక ఢిల్లీ నుంచి తిరిగి వచ్చాక కలుద్దాం అంది. ధన్వి కదిలాడు సాలోచనగా.